హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో చింతకాయలతో చిన్న చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చింతకాయలతో చేసిన చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ పులుసుని వేసుకొని తింటే లొట్టలు వేసుకుంటూ తింటారు, అంత టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుందండి. ఇక ఈ చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ చిన్న చేపలు తీసుకున్నాను. ఇవి కవ్వళ్ళండి. మీరు ఏ రకం చిన్న చేపలైనా తీసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్న చేపలతో చేసిన పులుసు చాలా కమ్మగా ఉంటుందండి. అలాగే చిన్న చేపల్లో మంచిగా కాల్షియం అనేది లభిస్తుంది. మన ఒంటికి సరిపడా కాల్షియం ఈ చేపల ద్వారా మనకు లభిస్తుంది. అందుకనే చిన్న చేపలతో చేసిన పులుసు మనకి ఆరోగ్యకరం, అలాగే టేస్ట్గా కూడా ఉంటుంది. నేను ఇక్కడ పులుసులో కావలసిన చింతకాయల్ని ఇలా ముందుగానే ఉడకపెట్టి ఉంచుకున్నాను. ఈ చింతకాయల పైన ఉన్న పొట్టుని ఇలాగా తీసేసుకోవాలి. గుజ్జుని మాత్రమే యూజ్ చేసుకోవాలి. చింతకాయల్లో ఉన్న గుజ్జుని తీసుకోవడానికి ముందుగా ఇలాగా చింతకాయలను ఉడికించుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత చక్కగా గుజ్జుని తీసుకోవాలి. మనం చేసుకున్న పులుసు బట్టి చింతకాయలను తీసుకోవాలండి. పులుసును తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, రెండు టమాటాలు తీసుకున్నాను, ఆరు వెల్లుల్లి రేకలు తీసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చిని తీసుకున్నానండి. పులుసులోకి పచ్చిమిర్చిని ఎక్కువగా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. లేదంటే మీ కారం తగినట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను బెండకాయలను యాడ్ చేసుకుంటున్నాను. నాలుగు బెండకాయలు తీసుకున్నాను. పులుసులో బెండకాయలు యాడ్ చేసుకోవడం వల్ల పులుసుకు మంచి టేస్ట్ వస్తుంది. అలాగే అలాగే పులుసులో ఉడికిన బెండకాయ ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇందులోకి ఫ్రెష్ కరివేపాకుని మూడు రబ్బలు తీసుకున్నానండి. అలాగే కొత్తిమీరని తీసుకున్నాను. ముందుగా ఒక ఉల్లిపాయని తీసుకొని ఇలా ముక్కల్లో కట్ చేసుకోవాలి. పెద్ద సైజు ముక్కలే కట్ చేసుకోవచ్చు. ఇలా ముక్కలు కట్ చేసుకొని ఇందులో నేను వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇలా పేస్ట్ తయారు చేసుకొని పులుసులో యాడ్ చేసుకోవడం వల్ల చేపల పులుసు కొంచెం చిక్కగా వస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చేపల పులుసులోకి ఉల్లిపాయలు కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోండి. ఎక్కువగా యాడ్ చేసుకోవడం వల్ల పులుసు అనేది స్వీట్నెస్ వస్తుంది. మనకి ఎంత కారం వేసినా కూడా ఆ టేస్ట్ అనేది రాదు. అందుకనే ఉల్లిపాయలు కొంచెం తక్కువగానే తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయిని పెట్టుకొని ఇందులోనే ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను నువ్వుల నూనెతో తయారు చేస్తున్నానండి ఈ పులుసుని. నువ్వుల నూనెతో తయారు చేయడం వల్ల చాలా కమ్మగా ఉంటుంది పులుసు అనేది. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోని పావు టీ స్పూన్ వరకు మెంతులను యాడ్ చేసుకోవాలి. మెంతులను యాడ్ చేసుకోవడం వల్ల పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మెంతులు కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలను వేసుకోవాలి. ఆవాలు చిట్టుపట్లాడిన తర్వాత ఇప్పుడు ఇందులోని కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు నేను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ముక్కలు చేసుకున్న ఉల్లిపాయలను యాడ్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే చక్కగా పులుసులో మగ్గిపోతాయి అన్నమాట. ఒక ఉల్లిపాయని పేస్ట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ట్రాన్స్పరెంట్గా మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా మారిన తర్వాత ఇప్పుడు ఇందులోని పచ్చిమిర్చికి కొంచెం ఘాట్లు పెట్టుకొని ఇప్పుడు ఈ ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోని టూ టీ స్పూన్స్ వరకు కారంని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మసాలా కారంని యాడ్ చేసుకుంటున్నానండి. మీకు మీ కారం తగినట్టుగా యాడ్ చేసుకోండి. టూ టీ స్పూన్స్ అయితే నాకు సరిపోతుంది. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి నాకు ఈ కారం అయితే సరిపోతుంది. ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి వేయించుకోవాలి. పసుపు అలాగే కారంలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక అర నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని కట్ చేసుకున్న టమాటోలను యాడ్ చేసుకోవాలి. టమాటో ముక్కల్ని కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్నా పర్వాలేదు. నేను ఇలాగా పొడవుగా కట్ చేసుకున్నాను. కాస్త పండిన టమాటోలు తీసుకోవడం వల్ల చక్కగా మగ్గిపోతాయి. అందుకని నేను కొంచెం పొడవుగా కట్ చేసుకున్నాను. పులుసు రెడీ అయ్యేలోగా టమాటాలు చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోని ముందుగా మిక్సీ పట్టి పెట్టి ఉంచుకున్న ఉల్లిపాయ ముద్దని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముద్దుకున్న పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగానే యాడ్ చేసుకోవడం వల్ల అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. అందుకనే ఇలా టమాటాలు యాడ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముద్దను యాడ్ చేసుకోవడం వల్ల మనకి చక్కగా వేగుతుంది అనమాట. ఉల్లిపాయ ముద్ద వేసిన తర్వాత అడుగు పట్టకుండా చూసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోని రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పుని యాడ్ చేసుకుంటున్నాను, అందుకని one and half teaspoon వరకు యాడ్ చేసుకున్నాను. మీరు మీ రుచి తగినట్టుగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. ఇలా అంతా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ టమాటోల్ని అలాగే ఉల్లిపాయ ముద్దని చక్కగా మగ్గించుకోవాలి. ఇప్పుడు కడాయి పైన మూత పెట్టేసుకొని ఒక రెండు నుంచి ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే మాడిపోకుండా ఉంటుందన్నమాట. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్ చూసారా సైడ్ వదులుతుంది, అంటే ఇది ఆల్మోస్ట్ వేగిపోయినట్టే. ఇంకొంచెం సేపు వేయించుకుంటే సరిపోతుంది. ఒకసారి అంతా మళ్ళీ కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలాగా చక్కగా మగ్గించుకోవడం వల్ల మనకి పులుసు అనేది చిక్కగా వస్తుందన్నమాట. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుందాం. ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇది చక్కగా మగ్గిపోయింది. నూనె కూడా సైడ్ వదులుతూ ఉంది కదా. ఇప్పుడు ఇందులో మనం చింతకాయల గుజ్జుని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం చింతకాయలను ఉడికించుకొని గుజ్జు తీసుకొని రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ చింతకాయల పులుసుని యాడ్ చేసుకోవాలి. చింతకాయలకున్న పిక్కలు అలాగే తొక్కంతా పులుసులోకి రాకుండా ముందుగానే ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న ఈ చింతకాయల పులుసుని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. ఇందులోనే కొంచెం పులుసు యొక్క చిక్కదనాన్ని బట్టి మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చింతకాయల పులుసుని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పులుసుని ఒక పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా మరిగించుకోవడం వల్ల చింతకాయలు ఉన్న పచ్చిదనం అంతా పోయి పులుసు కూడా చక్కగా మరిగి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కడాయి పైన మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా ఒక పది నిమిషాల తర్వాత మనం మూత తీసేసుకొని ఇందులోని రెండు కరివేపాకు రబ్బలు వేసుకోవాలి. ఇలా మరుగుతున్న పులుసులో కరివేపాకుని యాడ్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట పులుసుకి.
ఇంకా ఈ పులుసు ఇంకొంతసేపు మరిగించుకోవాలి. ఇలా పులుసు మరిగేటప్పుడే మనం ఉప్పు, కారం అలాగే పులుపుని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే బెండకాయ ముక్కలు మరుగుతున్న పులుసులో యాడ్ చేసుకోవాలి. ముందుగానే యాడ్ చేసేస్తే బెండకాయ ముక్కలు మెత్తగా అయిపోతాయి అన్నమాట, పులుసులో కలిసిపోతాయి. అందుకనే మనం ఒక ఐదు నిమిషాల పాటు పులుసు మరిగిన తర్వాత బెండకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. చూసారా, పులుసు పైన ఆయిల్ అనేది లైట్గా తేలడం స్టార్ట్ అయింది, అంటే పులుసు దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులోనే చేపలను యాడ్ చేసుకోవాలి. ముందుగానే చేపలను యాడ్ చేసేస్తే చేప ముక్కలు ఇవి విరిగిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అందుకనే ఇలాగ ఒక పది నిమిషాల పాటు పులుసు మరిగిన తర్వాత చేపలను యాడ్ చేసుకోవాలి. ఇలాగా అన్నీ ఒకే చోట యాడ్ చేసుకోకుండా అక్కడక్కడ ఇలాగ చేపలు స్ప్రెడ్ చేస్తూ వేసుకోవడం వల్ల చేపలు అనేటివి కూడా ఈవెన్గా పులుసు అనేది పట్టుకుంటుంది. ఇలాగ చేపలు వేసిన తర్వాత గరిటె అనేది పెట్టకూడదు. ఇలా కుదుపుతూ చక్కగా చేపల పులుసుని కలుపుకోవాలి. గరిటె అనేది అస్సలు పెట్టుకోకూడదండి. అలా పెట్టామంటే చేపలు అనేది విరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని యాడ్ చేసి ఇప్పుడు చేపల పులుసుని ఇంకొక పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. చేపల పులుసుని చక్కగా మరిగించుకోవడం వల్ల పులుసు టేస్ట్ చాలా బాగుంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. ఈ చిన్న చిన్న చేపల్ని యాడ్ చేసిన తర్వాత పులుసుని ఎక్కువసార్లు కదిలించుకోకూడదండి. ఒకసారి చేపల ముక్కలు వేసిన తర్వాత ఒకసారి కదిలించుకోవాలి. ఆ తర్వాత పులుసుని చక్కగా మరిగించుకోవాలి. గరిటె పెట్టుకోవడం కానీ లేదంటే ఎక్కువసార్లు కదిలించడం కానీ చేస్తే చేప ముక్కలు ఈజీగా విరిగిపోతాయి. ఇప్పుడు మరుగుతున్న చేపల పులుసులో మనం పచ్చి నూనె యాడ్ చేసుకోవాలండి. ఇలా పులుసు మరిగేటప్పుడు పచ్చి నూనె యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే ఆవాల నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత చూసారా, ఆయిల్ అనేది పైకి తేలడం స్టార్ట్ అయ్యింది. ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. పులుసు యొక్క టేస్ట్ని మనం ఇప్పుడు చెక్ చేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో చెక్ చేసుకొని అన్నీ సరిపోతే ఇప్పుడు మనం చేపల పులుసు పైన కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారా, చేపల పులుసు ఇలా చిక్కగా ఉంటే సరిపోతుంది. చల్లారినాక ఇంకొంచెం దగ్గర పడుతుంది అనమాట. చేపల పులుసు వెంటనే తినేదానికంటే ఒకరోజు ఆగి తింటే చాలా బాగుంటుంది. ఉదయం చేసుకుంటే సాయంత్రంకి చాలా బాగుంటుంది, రాత్రి కానీ చేసుకుంటే తెల్లవారికి పులుసు చాలా బాగుంటుంది. ఇంకొంచెం పులుసు అనేది ఊరుతుందనమాట, అప్పుడు టేస్ట్ అనేది ఇంకా కొంచెం పెరుగుతుంది. లేదంటే వెంటనే కూడా మనం తినొచ్చు. వేడి వేడి అన్నంలో చేపల పులుసుని వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. సీజనల్గా దొరికే చింతకాయలతో చిన్న చేపల పులుసుని తయారు చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లొట్టలు వేసుకుంటూ తింటారనమాట, అంత కమ్మగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలనుకుంటారు, అంత బాగుంటుంది. నేను తయారు చేసిన చింతకాయలతో చిన్న చేపల పులుసు మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని వాచ్ చేస్తుండండి. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.